Hello guys, this is Raghuram Oleti from Spot News. Arijit Singh ఈ పేరు తెలియని వాళ్ళు యావత్ భారతదేశంలో ఎవరు ఉండరు. తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ అనే భేదం లేకుండా ప్రతి భాషలో కూడా తన పాటలతో, తన గానంతో ప్రతి ఒక్క కుర్రకారిని ఊపేశారు. అతను అతని కెరీర్ మొత్తం మీద చాలా పాటలు అందించారు. కానీ రీసెంట్ గా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో చాలా మందికి బాధాకరం. కానీ అది అతని పర్సనల్ కాబట్టి మనం దాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు. అతను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నేను సినిమా పాటల నుంచి సినిమా పాటలు పాడటానికి ఇక ముందు నేను పాడను, నేను సినిమా పాటల నుంచి రిటైర్మెంట్ తీసుకున్నానని చెప్పి అయితే ఆయన చెప్పడం జరిగింది. ఆయన అందించిన పాటల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ తెలుగులో చూసుకున్నట్లయితే అర్జిత్ సింగ్ గారు పాడిన పాటలను ఒకసారి అయితే మనం చూద్దాము. అతను తెలుగులో ఫస్ట్ ఎంట్రీ ఇచ్చింది రౌడీ ఫెలో అనే సినిమాతో తన పాటల్ని తెలుగు ప్రజలందరికీ పరిచయం చేశాడు. ఆ సినిమాలో రెండు పాటలు పాడటం జరిగింది. టైటిల్ సాంగ్ అయినటువంటి రారా రౌడీ ఫెలో అనే సాంగ్, ఆ సీతాదేవి నవ్వులు అనే ఒక మెలోడీ సాంగ్ ని పాడడం జరిగింది. తర్వాత ఇష్క్ సినిమాలో అణువణు అనే సాంగ్, సాహసం శ్వాసగా సాగిపో మూవీలో నింగి వీడేరా అనే సాంగ్, అండ్ నెక్స్ట్ వచ్చేసి కేశవ మూవీలో ఏదిస్తే రేవారు అనే ఒక పాట, నెక్స్ట్ కృష్ణుడి వారసులంతా అనే సినిమాలో కృష్ణుడి వారసులంతా టైటిల్ సాంగ్ పాడడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పో పోరాడి అనే సాంగ్, ఎవరి రూప అనే సాంగ్, అండ్ చాలా పెద్ద హిట్ అయినటువంటి మనం మూవీలో ఓ కనులను తాకే అనే సాంగ్ కూడా పాడడం జరిగింది. అండ్ అంతేకాకుండా బ్రహ్మాస్త్రం సినిమాలో చాలా ఫేమస్ అయినటువంటి దేవా ఓం దేవా అనే సాంగ్ పాడడం జరిగింది. ఓం భీమ్ బుష్ అనేది శ్రీ విష్ణు గారు నటించిన సినిమాలో అణువణు అనే ఒక మెలడీ సాంగ్ పాడడం జరిగింది. ఇలా తెలుగు అనే కాదు, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ ఓవరాల్ గా నాలుగైదు లాంగ్వేజ్లు ఆయన ఇప్పటి వరకు ఏడు వందల పదిహేను పాటల్ని పాడి కుర్రకారులందరినీ ఉర్రూతలూగించారు. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే ఆయన సినిమా పాటల నుంచి రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇతను పాడిన పాటలు కావచ్చు, అతనికి వచ్చిన అవార్డులు కావచ్చు, చాలా అంటే చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అంటే మనం తెలుగులో చూసుకున్నట్టయితే బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, లేకపోతే తమన్ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ డైరెక్షన్ చేస్తూ పాటలు పాడడం చూసాము. అండ్ వాళ్ళు బయట లాంగ్వేజ్ లో పాడిన పాటలు చాలా తక్కువ, మన తెలుగులోనే ఎక్కువ పాటలు పాడారు. కానీ బాలీవుడ్ నుంచి వచ్చిన అర్జిత్ సింగ్ గారు మాత్రం ఒక్క లాంగ్వేజ్ బ్యారియర్ అంటూ పెట్టుకోకుండా ప్రతి ఒక్క లాంగ్వేజ్ లో పాటలు పాడే ప్రయత్నం చేయడం, ఆ పాటలు హిట్ కావడం అండ్ మంచి పేరుని తీసుకురావడం కూడా జరిగింది. కానీ ఇలాంటి ఒక వ్యక్తి పాటలకి రిటైర్మెంట్, అది కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలకి. అతని వయసు ప్రస్తుతం ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాలకి అతను రిటైర్మెంట్ ఇచ్చాడంటే అతని వ్యక్తిత్వం, అతనికి ఉన్న సినిమా పాటల పట్ల, అంటే ఈ వయసు తర్వాత నేను పాడే పాటల్లో ఆ క్వాలిటీ రాదనో లేకపోతే ఇంతకు మించి నా గొంతు సహకరించదనో మనకు తెలియదు. కానీ what is what అతను తీసుకున్న నిర్ణయానికి అయితే మనం ఖచ్చితంగా అభినందించాలి. పాసిబిలిటీ ఉంటే గనక మళ్ళీ అతను తిరిగి సినిమాల్లోకి వచ్చి పాటలు పాడితే అతని ఫ్యాన్స్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్రత్యేకంగా పాటలకి సంబంధించిన కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, మ్యూజిక్ లవర్స్ అంటారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఎనీవే అర్జిత్ సింగ్ గారికి spot news ఛానల్ తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు. So stay tune on Spot News. This is Raghuram Oleti. Jai Hind.